కూడా ఇవాళ చూస్తూ ఉంటే వార్డులలో కానివ్వండి, డివిజన్లో కానివ్వండి, జిల్లాలో కానివ్వండి, చాలా ఆనందకరమైనటువంటి సంతోషకరమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. ఈరోజు ఒకటి గుర్తుపెట్టుకోండి, గతంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజాపాలన ద్వారా తీసుకున్నటువంటి అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఈరోజు గ్రామ సభలో ఆ లిస్టుని వెరిఫై చేసి ఫైనల్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అందులో అర్హత లేనటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి రేషన్ కార్డు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, 4 స్కీమ్లలో ఏ స్కీమ్ కూడా వాళ్ళకు దరిచేరవు. ఒకవేళ అర్హత ఉంటే తప్పకుండా ఆ లబ్ధిదారుడు ఇంట్లో ఉన్నా కూడా అధికారులు వెళ్ళి ఆ పథకాన్ని అతనికి చేరవేసి అందించే ప్రయత్నం చేస్తారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పాలన అనేది చాలా పారదర్శకంగా ఉంటుంది అనేది దీన్ని బట్టి మనం గమనించాలి. కాబట్టి ప్రతిపక్షాలు అటు బీఆర్ఎస్ కానివ్వండి, ఇటు బీజేపీ కానివ్వండి, శవాల మీద పేలాలేరుకుని బతికేటువంటి విధానాన్ని, ఆ రాజకీయాన్ని మానేసేసి ప్రతిపక్షంగా హుందాతనాన్ని చూపిస్తే చాలా బాగా ఉంటుంది అనేది కాంగ్రెస్ పార్టీగా మేము మీకు ఒకసారి చెప్తున్నాం.